నమస్తే, welcome to TV49 News. ఇద్దరు అంతర్జిల్లాల నేరస్తులను పోలీసులు పట్టుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో జరిగిన చోరీ కేసుకు సంబంధించిన దర్యాప్తులో ఇద్దరిని అరెస్ట్ చేశారు. వారిని విచారణ చేయగా దాదాపు 25 నేరాలతో సంబంధం ఉందని తెలిసింది. జిల్లా ఎస్పీ బి కృష్ణారావు స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. రాజోలుకు చెందిన విశ్రాంత తెలుగు పండిత బాపన్న గుప్తా కుటుంబ సభ్యులతో కలిసి గత నెల 20న అన్నవరంలో జరుగుతున్న శాంతి సమావేశాలకు వెళ్లారు. అనంతరం గత నెల 24న ఇంటికి వచ్చి చూసేసరికి ఇంటి తలుపులు పగలకొట్టి ఉన్నాయి. లోపలకు వెళ్లి చూస్తే 40 లక్షలు బంగారు నగలు, వెండి వస్తువులు మాయమయ్యాయి. బాధితుడి ఫిర్యాదు మేరకు clues team, dog squad, crime party రంగంలోకి దిగాయి. నేరం జరిగిన ప్రదేశంలో ఆధారాలు సేకరించి పాత నేరస్తుల క్రైమ్ సస్పెక్ట్ షీట్ల ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. పాత నేరస్తులైన పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురానికి చెందిన గుబ్బల భాస్కర్, కొత్తపల్లి నరేష్ ఈ చోరీ చేసినట్టు గుర్తించారు. వారిద్దరిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా నేరాన్ని అంగీకరించారు. అలాగే పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం, పాలకొల్లు, పెనుమంట్ర, పాలకోడేరు, తూర్పు గోదావరి జిల్లా రాజమహేంద్రవరం, అమలాపురం, రావులపాలెం, రాజోలు గ్రామాల్లో చోరీలు చేసినట్లు ఒప్పుకున్నారు. రాజోలులో దొంగలించిన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులను నర్సాపురం మండలం లక్ష్మణేశ్వరం గ్రామం శివారు నక్కవారిపేటలోని కాసువారి నాస్ గార్డెన్స్ లో పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విలేకరుల సమావేశంలో ASP AVRPB Prasad, Kothapeta DSP Sunkara Muralimohan, Razole CI TV Naresh Kumar, SIB Rajesh Kumar తదితరులు పాల్గొన్నారు.
సో మనకి లాస్ట్ మంత్ 24th morning మనకి ఒక హెచ్బి అయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఇమీడియట్గా మన clues team and dog squad కూడా సీన్ విజిట్ చేశారు. సో విజిట్ చేయగా మనకు కొన్ని అక్కడ టెక్నికల్ ఎవిడెన్స్ కొన్ని రావడం జరిగింది. సో దాన్ని బేస్ చేసుకొని ఫర్దర్గా సిసిఎస్ టీమ్ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి నేరం పాత అఫెండర్స్ ఎవరు చేస్తారనేది కొంచెం ఇంటెలిజెన్స్ కూడా కలెక్ట్ చేశారు. సో దాన్ని బట్టి మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసాం. సో ఫామ్ చేసి very quickly within very short time ఒక వారం రోజుల్లోనే మన అఫెండర్స్ ఎవరు ఏంటి అనేది కనుక్కోవడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళని పట్టుకొని ఎంటైర్ ప్రాపర్టీ ఇంటాక్ట్గా రికవర్ చేయడం జరిగింది. ఇది మనకి 23rd night జరిగినట్టుగా మనకి తెలుస్తుంది. ఆ రోజు morning the two accused Bhaskar and Naresh ఇద్దరు కూడా ఆ రోజు మార్నింగ్ ఆ హౌస్ని రెక్కీ చేసుకుని వెళ్ళారు. నైట్ వచ్చి అఫెన్స్ కమిట్ చేసి ఇమీడియట్గా పరారయ్యారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇమీడియట్గా వాళ్ళని అప్రహెండ్ చేయడం, ఈ ఎంటైర్ ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. సో ఎంటైర్ కేసులో మనకి మన సిఐ రాజోల్ అండ్ టీమ్, అలాగే మన క్లూస్ టీమ్ కూడా చాలా బాగా పనిచేసి within a very short time ఒక ఇంపార్టెంట్ అఫెన్స్ అండ్ గ్రేవ్ అఫెన్స్ని చాలా త్వరగా డిటెక్ట్ చేయడం జరిగింది. సో ఈ on this occasion I make a request to all the public, ఈ సీసీటీవీ కెమెరాస్ అన్ని దగ్గరలో కూడా వీలైతే ఎక్కడెక్కడ మనకి ఇంపార్టెంట్ అనుకుంటున్నామో అన్ని దగ్గరలో కూడా కొంచెం ఇన్స్టాల్ చేసే విధంగా సహకరిస్తే ఇలాంటి అఫెన్సెస్ మనం ఇంకా చాలా త్వరగా డిటెక్ట్ చేయగలుగుతాం. సో దీంట్లో ఈ విషయంలో కొంచెం సహకరించాలని చెప్పి కూడా కోరుతున్నాం. And on this occasion I reward and appreciate the entire team and SDPO Kothapeta as well. Immediately రాగానే ఒక మంచి కేసుని ఛేదించారు. So on that I just reward the entire team. So మనకి సిఐ రాజోల్ అండ్ టీమ్, అలాగే మన finger print and clues teams కూడా వాళ్ళకు కూడా just small reward. So that is all from my end. And.